దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఈ రాత్రికాల సమయంలో యెహోషువ గారి విషయమై, ప్రియుల గారి విషయమై, విజయమ్మ గారి విషయమై మనం ప్రార్థన చేయాలి. వారి భర్తలు మారాలని, వారి పిల్లలు రక్షించబడాలని, వారి కుటుంబాల్లో శాంతి సమాధానం ఉండాలని మనం ప్రార్థన చేయాలి. అదే విధముగా దేవుని పిల్లలారా, ఈ రాత్రికాల సమయంలో మన దేశంలో ఉన్న ప్రజలు చాలా మంది మార్పు చెందక, రక్షణ పొందక లోకానుసారంగానే జీవిస్తున్నారు. అంతేకాదు, ముఖ్యంగా పురుషులు దేవుని యొద్దకు రాకుండా పురుషులు లోక సంబంధంగా ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. పురుషులను మార్చు ప్రభువా, అబ్రహామును మార్చినట్లుగా మార్చేయ, యాకోబును మార్చినట్లుగా మార్చేయ, ఇస్సాకును మార్చినట్లుగా మార్చేయ. మా గ్రామంలో ఉన్న పురుషులు మార్పు రావాలి, రక్షణ పొందాలి. వారిపై నీ కృప, నీ కటాక్షం ఉంచు ప్రభు అని ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రభు మన ప్రార్థన అంగీకరిస్తాడు, ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగికి స్వస్థపరచును. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మేమందరం విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రభు సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పొందుకొని వారి గృహాలకు వెళ్ళాలి. ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరు స్వస్థత పొందుకొని వారి గృహాలకు వెళ్ళాలి. ఎందుకంటే ఆయన ఆరోగ్య ప్రదాత కనుక, అడుగువాడి కంటే ఊహించే వాడి కంటే అత్యధిక ఇచ్చే దేవుడు కనుక ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. మాలో ఉన్న రోగాలు తొలగించమని, మాలో ఉన్న వ్యాధులు తొలగించమని, మాలో ఉన్న బలహీనతలు తొలగించమని ఈ రాత్రి అందరూ కలిసి ఏకస్వరముతో, ఏక మనస్సుతో, ఏకాత్మతో ప్రార్థన చేస్తూ, ఆ ప్రార్థన ఏకీభవిస్తూ ఆత్మానుసారంగా ప్రభు సన్నిధిలో ఈ సమయాన్ని గడుపుదాం. ప్రభువా, మా ప్రార్థన అంగీకరించమని, ప్రభువా మా ప్రార్థన ఆలకించమని దావీదు చెప్పిన రీతిగా నైనా యెహోషువ గారి విషయమై, పిల్ల గారి విషయమై, విజయమ్మ గారి విషయమై ప్రార్థిస్తున్నాం. వారి భర్తలు మారాలని ప్రార్థిస్తున్నాం. వారి పిల్లలు రక్షించబడాలని ప్రార్థిస్తున్నాం. వారి ఇంట్లో మారు మనస్సు లేనటువంటి వారికి మారు మనస్సు అనుగ్రహింప చేయమని ప్రార్థిస్తున్నాం అని ప్రభుని అడుగుదాం. ప్రేరేపించబడినటువంటి వారు ఈ రాత్రికాల సమయంలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేత, ప్రభు మా ప్రార్థన ఆలకించు, మా ప్రార్థన.